Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు మరి తన యొక్క టర్మ్లో ఇంతవరకు ఒక డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ను అది కూడా ఈ నెల 20వ తేదీలోపు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. 20వ తేదీలోగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేయాలి. రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు కుమ్మర క్రాంతి కుమార్. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 25,000 ప్రభుత్వ ఉపాధ్యాయుల పోస్టును వెంటనే మరి నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు కుమ్మర క్రాంతి కుమార్ డిమాండ్ చేశారు. బుధవారం చుట్టుగుంటలోని రాష్ట్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సీఎం జగన్ రెడ్డి గత ఎన్నికల హామీలో భాగంగా నిరుద్యోగ యువతకు ఇచ్చిన మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ను తక్షణమే విడుదల చేయాలని, ఏపీపీఎస్సీ ఉద్యోగాల వయోపరిమితిని 47 ఏళ్లకు పెంచాలని, గ్రూప్ 2 2000 పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం 897 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం దారుణమని కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే 4 ఏళ్ల తర్వాత రావడం అన్యాయమని అన్నారు. తాజాగా విడుదల చేసిన గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లు కేవలం ఎన్నికల స్టంట్గా మాత్రమే ఉన్నాయని, కానీ ఓట్లు వేసి గెలిపించిన నిరుద్యోగులకు న్యాయం జరిగే విధంగా ఈ నోటిఫికేషన్లు లేవని అన్నారు. ఈ నెల 20లోగా మెగా డిఎస్సి విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం నిరుద్యోగ ఐక్య వేదిక ఆధ్వర్యంలో డిసెంబర్ 20 తర్వాత నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. సమావేశంలో నిరుద్యోగ ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్ కొల్లికొండ వెంకట సుబ్రహ్మణ్యం, యువజన విభాగం ప్రధాన కార్యదర్శి కొల్లూరి హనుమంతరావు మరియు ఇతర యువకులు పాల్గొన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులైతే ఈ నెల 20వ తేదీలోపు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని, అది కూడా 25,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయాలని మరి కోరుతూ ఉంటే, ప్రభుత్వం మాత్రం మరి డిఎస్సి నోటిఫికేషన్ను అది కూడా టెట్ మరియు డిఎస్సి రెండింటినీ కలిపి నోటిఫికేషన్ విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టు మనకు అర్థమవుతోంది. మనం ముందుగా ఊహించినట్టుగానే మరి మరో వారం రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. 8,569 పోస్టులకు ఆర్థిక శాఖ నుండి అనుమతి లభించింది. ఫిబ్రవరి 20 లోపు నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఆలస్యం చేయవద్దు మిత్రులారా, డిఎస్సి ప్రిపరేషన్ వేగవంతం చేయండి అంటూ మరి ఈరోజు సాయంత్రం నుంచి మరి సోషల్ మీడియాలో అనగా వాట్సాప్ ఇటువంటి మాధ్యమాల్లో ఇటువంటి టెక్స్ట్ మెసేజెస్ అనేవి ఫార్వర్డ్ అవుతూ ఉన్నాయి. మరి ఆల్రెడీ మనం ఇదివరకే చెప్పాం, క్యాబినెట్ మీటింగ్ అనేది డిసెంబర్ 14వ తేదీన జరగబోతోందని, ఈరోజు డిసెంబర్ 14 కాబట్టి ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. మరి ఆ చర్చల సందర్భంగా ఈ సమాచారం బయటకు వచ్చినట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి మరో వారం రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతోంది. మరి 25,000 ఉపాధ్యాయ ఉద్యోగ పోస్టులతో కాకోకుండా కేవలం 8,569 పోస్టులతో మాత్రమే మరి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు టెట్ సపరేటు, డిఎస్సి సపరేట్ కాకోకుండా మరి గతంలో ఎలాగైతే tet cum trt నిర్వహించడం జరిగిందో అదేవిధంగా ఇప్పుడు కూడా tet cum trt నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. మరి డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించినటువంటి మరింత సమాచారం మరియు క్లారిటీ అనేది త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి అందరూ ఊహించినట్టుగా ఎక్కువ పోస్టులతో కాకోకుండా కేవలం 8,569 పోస్టులతోనే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇన్ని పోస్టులతోనే డిఎస్సి నోటిఫికేషన్ వస్తే మరి అందులో మన జిల్లాలు మొత్తం ఎన్ని జిల్లాలు, 13 జిల్లాలు ఉన్నాయి ఉమ్మడిగా. మరి ఆ 13 జిల్లాలకు ఎన్ని పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది, మరి ఆ జిల్లాల్లో సబ్జెక్టు వారీగా పోస్టులు ఎన్ని ఉంటాయి, సబ్జెక్టు వారీగా తర్వాత కేటగిరీ వారీగా పోస్టులు ఎన్ని ఉంటాయి అనేదాన్ని చూసుకున్నట్టయితే మనకు పోస్ట్ అనేవి ఉన్నాయా లేదా అనే విషయం అర్థమవుతుంది. మరి చాలా తక్కువ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఉన్నారు. మరి గత 4.5 సంవత్సరాలుగా ఎటువంటి డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు. మరి తీరా ఇప్పుడు లాస్ట్లో వదిలే డిఎస్సి నోటిఫికేషన్ కేవలం 8,569 పోస్టులతో విడుదల చేస్తే మరి ఈ పోస్టులు అనేవి అరాకొరగానే ఉంటాయి. కానీ మరి నిరుద్యోగులు ఆశించినట్టుగా మరి ఉద్యోగ పోస్టులు అనేవి అయితే లేవు అనేది ఇక్కడ అర్థమవుతుంది. మరి ఈ సంఖ్య చూసినటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మరి నిరాశకు కూడా లోనయ్యే అవకాశం ఉంది. మొత్తానికైతే ప్రభుత్వం ఈ మరో వారంలో అంటే ఈ డిసెంబర్లోనే మరి నోటిఫికేషన్ను విడుదల చేసి ఫిబ్రవరి 20 లోపు పరీక్షలు కూడా నిర్వహించాలి అని ఆలోచిస్తున్నట్టుగా మనకు ఇక్కడ అర్థమవుతుంది. దీని మీద రానున్న రోజుల్లో మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు 50% పరిమితి వర్తించదు. 50% రిజర్వేషన్ల పరిమితి నిబంధన రాజ్యాంగంలోని ఆర్టికల్ 15(4), 16(4) కింద ఇచ్చిన వాటికి మాత్రమే వర్తిస్తుందని కేంద్ర సహాయ మంత్రి ప్రతిమా భౌమిక్ తెలిపారు. ఆర్టికల్ 15(6), 16(6) కింద ఆర్థిక బలహీన వర్గాలకు ఇచ్చిన 10% రిజర్వేషన్లకు ఈ పరిమితి వర్తించదని ఆమె స్పష్టం చేశారు. 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమలు కారణంగా ఇప్పటి వరకున్న 50% పరిమితి దాటిపోయిందని సుప్రీంకోర్టు కూడా పచ్చజెండా ఊపిన నేపథ్యంలో ఇప్పుడున్న 27% ఓబీసీ రిజర్వేషన్లను పెంచే అవకాశం ఉందా అని బుధవారం రాజ్యసభలో వైకాపా సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ అడిగిన ప్రశ్నకు ఆమె బదులిచ్చారు. ఇందిరా సాహ్ని కేసులో సుప్రీంకోర్టు 1992 నవంబర్ 16 ఇచ్చిన తీర్పులో ఆర్టికల్ 15(4), 16(4) కింద ఇచ్చిన రిజర్వేషన్లు 50%కి మించకూడదని చెప్పింది. ప్రస్తుతం ఆ ఆర్టికల్స్ కింద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఇస్తున్న రిజర్వేషన్లు 50%కి మించవు. కేంద్ర ప్రభుత్వం 2019లో 103వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 15(6), ఆర్టికల్ 16(6) కింద 10% రిజర్వేషన్లు కల్పించింది. ఇవి ఆర్టికల్ 15(4), 16(4) కింద కల్పించిన 50% రిజర్వేషన్ల పరిమితిని ఉల్లంఘించవని వెల్లడించారు. కాబట్టి మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనేవి మరి ఆల్రెడీ అమల్లో ఉన్నటువంటి 50% రిజర్వేషన్లకు మరి ఇవి అడ్డు కాబోవని, మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 50% మించకూడదు మొత్తం మీద అనే దానికి మరి ఇది విరుద్ధం కాదు అనే సమాచారాన్ని ఇక్కడ పేర్కొనడాన్ని మనం గమనించవచ్చు. ఇక గ్రూప్-4 ఫలితాలు విడుదల, 21వ తేదీ నుంచి ధ్రువపత్రాల పరిశీలన. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న గ్రూప్-4 పోస్టుల భర్తీకి ఈ ఏడాది అక్టోబర్లో నిర్వహించిన పరీక్షా ఫలితాలను ఏపీపీఎస్సీ విడుదల చేసింది. ఇందులో 01, 02 కోడ్లో ఉన్న పోస్టులను ప్రతిభ ఆధారంగా ఆయా జిల్లా కలెక్టర్లు భర్తీ చేస్తారని సర్వీస్ కమిషన్ కార్యదర్శి ప్రదీప్ కుమార్ ఓ ప్రకటనలో తెలిపారు. మిగిలిన 03, 04, 05, 06 కోడ్ పోస్టులకు ఈ నెల 21న ఒరిజినల్ సర్టిఫికేట్ల పరిశీలన, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుందని పేర్కొన్నారు. అభ్యర్థులు తమ ధ్రువపత్రాలతో ఈ నెల 21వ తేదీన విజయవాడలోని సర్వీస్ కమిషన్ కార్యాలయంలో హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. ఫలితాల కోసం https://psc.ap.gov.in అనే ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ను చూడవచ్చని తెలిపారు. మరి ఈ వెబ్సైట్లోకి వెళ్తే ఈ గ్రూప్-4కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం, ఫలితాలు సంబంధించినటువంటి సమాచారం, అలాగే ధ్రువపత్రాల పరిశీలనకు సంబంధించినటువంటి సమాచారం మీకు ఇందులో అందుబాటులో ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి మెగా డిఎస్సి మరియు డిఎస్సి నోటిఫికేషన్, అలాగే గ్రూప్-4 అండ్ then ఈడబ్ల్యూఎస్కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.